ారాయణ దేవస్థానంలో పుట్టుకాల గుడి పదహోర డివిజన్ నెల్లూరు జిల్లా ప్రజానికి శుభాకాంక్షలు ఇక్కడ వచ్చి దేవుడు ఆశ్రయంతో అందరూ ఉండాలి బాగుండాలని కోరుతున్నాను ఇక్కడ పాలు పోసి మనకి నాగేంద్రుని కలుసుకొని మనం పొందాలి ఇక్కడ అందరికీ మంచి జరుగుతుంది అదేవిధంగా ఇక్కడ లక్ష్మీనారాయణ నాగేంద్ర దేవస్థానంలో నాగేంద్ర స్వామికి ఈరోజు నాగేంద్ర పండుగ అందులో అందరూ వచ్చి మాల మాల వేసి పాలు పోయాలనుకోవచ్చు

కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్ మ్యూరాలిజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు అందువల్ల సామాన్యులకు ఇటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకే అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్ अनुबंध एन एल हास्पिटल आपोजिटर टां मगोन रोड नियर अन्मय सर्कल न